Hi, hello, welcome back to my channel Sindhu Lifestyle. ఈ వీడియో ఏంటి అంటే మా హస్బెండ్ బర్త్డే అలాగే మా పాప 6th month birthday celebration. ఇద్దరి బర్త్డే ఒకటే రోజు రావడం వల్ల కొంచెం స్పెషల్గా చేసుకుందామని చెప్పి ఇలా ప్లాన్ చేశాను. మీరు టిల్ ఎండ్ వరకు అయితే చూసి లైక్ చేయండి. అండ్ అలాగే సంథింగ్ ఇంట్రెస్టింగ్ థింగ్స్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడైతే మా పాప బర్త్డే స్పెషల్గా నేనైతే హై చైర్ అయితే గిఫ్ట్ చేశాము. Because 6th month తర్వాత వాళ్ళు ఎక్కువ ఫుడ్ తినేది హై చైర్లో కాబట్టి యూస్ఫుల్ ఉంటుందని చెప్పి ఇలా హై చైర్ అయితే ప్లాన్ చేశాను. నేనైతే దీన్ని అయితే 6 in 1గా మాత్రం కొన్నాను. Because ఇప్పుడు హై చైర్గా యూజ్ అవుతుంది, తర్వాత స్టడీ టేబుల్గా కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పి నేనైతే ఇలా 6 in 1 model అయితే తీసుకున్నాను. ఇది చాలా వేరియేషన్స్లో వాడుకోవచ్చు. సో ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఫిక్సింగ్ మాత్రం చాలా ఈజీ, కంఫర్టబుల్గా ఉంటుంది బేబీస్కి కూడా, వాళ్ళ హట్ అయ్యే ఛాన్సే లేదు. సో ఈజీ టు ఫిక్స్ అనమాట. అండ్ నేను మా హస్బెండ్ కలిసి ఇలా అయితే మేము ఇద్దరం కలిసి ఫిక్స్ చేస్తున్నాము. ఇది ఈజీ టు ఫిక్సే, కానీ మా ఇద్దరు ఇన్వాల్వ్మెంట్ ఉండాలి అని చెప్పి మేమిద్దరం మాట్లాడుకుంటూ ఇలా ఫిక్స్ చేసేసాము. అండ్ నాకైతే ఈ స్మాల్ చైర్గా అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ ఆల్సో యాన్సీ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఇట్లా హై చైర్ కంటే స్మాల్ చైర్గా కూర్చోవడానికి. తను చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ అన్నీ తనకు I visible చాలా ఈజీగా ఉంది కాబట్టి తను ఏం ఏడవట్లేదు. అండ్ ఇక్కడైతే చూడొచ్చు full complete high chair look అనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది, మాకైతే నచ్చింది. Then next day అయితే నేను మా హస్బెండ్ కలిపి ఇలా హై చైర్లో కూర్చోబెట్టాము. తను ఎలా రియాక్ట్ అవుతుంది ఏంది చూద్దాము అని చెప్పి తనైతే చాలా హ్యాపీగా రియాక్ట్ అయ్యింది. నేను ఏడుస్తుందేమో కూర్చోబెట్టిన ఎంబటే అని చెప్పి నేను అనుకున్నాను. బట్ అట్లా ఏమి ఏడవలేదు, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ కూర్చుంది. బెల్ట్స్ ఫిక్స్ చేసిన తర్వాత తనైతే బెల్ట్స్ని తింటూ ఉంది, చూడొచ్చు. అస్సలు వదలట్లేదు. నేను వద్దు అని సైడ్ నుంచి చెప్తున్నాను, తను వినట్లేదు. కొద్దిసేపటి తర్వాత మా హస్బెండ్ వాళ్ళ చెల్లి అయితే మాకైతే గిఫ్ట్ ప్రజెంట్ చేసింది. ఇది వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ ఫోటో, అలాగే మా పాప ఫోటో, ఇద్దరు ఫోటో కలిపి ఫొటోస్ కలిపి ఇలా ఫ్రేమ్ చేయించింది. ఇదైతే చాలా బాగుంది. ఈ ఫోటో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా దిగిన ఫోటో. మా హస్బెండ్ అప్పటికి గెస్ చేశారు, బట్ నేను అంతా అనుకోలేదు మా హస్బెండ్ గెస్ చేసింది అది ఫోటో నేను రియల్గా ఉంటుందా అని చెప్పి. బట్ అదే అంటున్నాడు, నేను గెస్ చేశాను చూసావా కరెక్ట్గా అని చెప్పి. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే నేను ముందే డెకరేషన్ ఐటమ్స్ ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఆర్డర్వి అన్నీ ఫిక్స్ చేసేసుకొని రెడీగా పెట్టుకుంటున్నాను. సో బేబీ ఉంటుంది కాబట్టి నాకు ఆ రోజు బేబీని చూసుకొని ఇదంతా లేట్ అవుతుంది అని చెప్పి ముందుగానే నాకు తోచిన అన్నీ, అంటే ముందు ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు అనుకునే అన్నీ ముందే ప్రిపేర్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా స్టిక్కర్స్ ఉంటాయి 6 months of love అని చెప్పి మనం ఇష్టం ఉన్నాయి ఇట్లా ప్రింట్ చేసేసుకోవచ్చు. అలా నేను ఆర్డర్ పెట్టేసి జస్ట్ స్టిక్కింగ్ మాత్రమే స్టిక్ చేసేసాను. ఇది వచ్చేసి ఏంటంటే birthday 2 days before outdoor photoshoot అయితే ప్లాన్ చేసాము.
ఇద్దరికి మెమరబుల్గా ఉండాలి, అలాగే బేబీ 6 మంత్స్ ఫోటోషూట్ కూడా అయిపోతుంది అని చెప్పి నేను ఇలా ప్లాన్ చేశాను. బట్ అక్కడ చాలా హ్యూమిడ్ ఉండడం వల్ల, గాలి ఉండడం వల్ల బేబీ అయితే అంతలా సపోర్ట్ చేయలేదు. బట్ మేమైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. దిగిన వరకైతే we are happy. And అలాగే అక్కడనే ఒకసారి అయితే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. నేను సంథింగ్ ఇంట్రెస్టింగ్ విషయం చెప్తానన్నాను కదా, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మాకు 5th మంత్లో జెండర్ రివీల్ తెలిసింది, గర్ల్ అని చెప్పి. గర్ల్ అని తెలిసిన తర్వాత మా హస్బెండ్ అయితే ఒకసారి అన్నాడు, నాకు బేబీ జాన్ 23 వస్తే బాగుండు అని చెప్పి. ఎందుకు అని అడిగితే, జూలై 23 నా బర్త్డే కదా, జాన్ 23కి వస్తే ఇద్దరి బర్త్డే అవుతుంది, తన 6th month birthday, నా బర్త్డే చాలా స్పెషల్గా చేసుకుంటా నేను, నాకు నచ్చినట్టు కొంచెం స్పెషల్గా బిఫోర్ బర్త్డేస్ కంటే కొంచెం స్పెషల్గా చేసుకుంటా అని అన్నాడు. నాకు అప్పుడు అంతా నేను లైట్ తీసుకున్నాను, నాకు అంత అలా అనిపించలేదు. ఓకే ఫైన్, మనం ఎక్స్పెక్ట్ చేసింది అన్నీ రావు కదా అని చెప్పి. బట్ డాక్టర్ మాకు ఇచ్చిన డేట్ ఏంటంటే జాన్ 26, కానీ నియర్ డెలివరీ వచ్చిన తర్వాత డేట్ని అయితే ఎక్స్టెండ్ చేసింది, లైక్ జాన్ 30, జాన్ 31 ఫస్ట్ వీక్లో కూడా రావచ్చు అని చెప్పింది. అన్ఎక్స్పెక్టెడ్గా జాన్ 23 బేబీ రావడం మాకైతే షాకింగ్ అనిపించింది. డాక్టర్ అయితే ఎక్స్టెండ్ చేసినది కదా, బట్ జాన్ 23 ఇలా అవు అని అనుకున్నాము. కానీ గాడ్ గ్రేస్ అని చెప్పి మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము జాన్ 23కి వచ్చినందుకు. నాకంటే ఎక్కువ మా హస్బెండ్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అండ్ అందుకని నేను కొంచెం స్పెషల్ ఉండాలని చెప్పి ఇలా సెలబ్రేషన్స్ చేశాను. వాళ్ళిద్దరికీ గుర్తుండాలి కదా, మా హస్బెండ్ అన్న మాట కదా, కొంచెం స్పెషల్గా చేసుకుంటా అని చెప్పి, అందుకనే మేమైతే ఇలా ప్లాన్ చేశాను. అండ్ ఇది వచ్చేసి ఏంటి అంటే బర్త్డే రోజు. సో బర్త్డే రోజు మేమైతే టెంపుల్కి వెళ్ళాము. ఫస్ట్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తే, ఇదైతే నేను ఫస్ట్ టైం వెళ్ళడం, ముందు వెళ్ళలేదు. కానీ చాలా అంటే చాలా బాగుంది. నేను ఇన్ని రోజులు మిస్ అయ్యానా అనిపించింది. అండ్ then అక్కడ నుంచి రెగ్యులర్గా వెళ్ళి మేము కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడికి రెగ్యులర్గా వెళ్తాం, every month twice or once అయితే మేము వెళ్తాము. సో మాకు అది రెగ్యులర్గానే కాబట్టి. బట్ వెంకటేశ్వర స్వామి అయితే చాలా అంటే చాలా బాగుండు. ఇక్కడ చూడండి, మా పాప కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది టెంపుల్ వైబ్ని. తనకు చాలా ఇష్టము, అస్సలు క్రాంకీ చేయదు టెంపుల్స్కి వెళ్తే, చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటుంది. అండ్ టెంపుల్ నుంచి అయితే మేము బయటనే లంచ్ చేసేసి ఇంటికి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా డెకరేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేనైతే వీడియో తీయలేకపోయాను.
బట్ అని ఇదైతే అవుట్పుట్ అనమాట. చాలా బాగా వచ్చింది. ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసి then మేము రెడీ అయిపోయాము. తర్వాత మా హస్బెండ్ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. కొంచెం స్పెషల్ ఉండాలి కదా, వాళ్ళని కూడా ఇన్వైట్ చేద్దామని చెప్పి మా హస్బెండ్ ఫ్రెండ్స్ని కూడా పిలిచాము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వాళ్ళు కూడా రావడం we are so happy. Working day కదా, మేము రారేమో అనుకున్నాము. బట్ మా హస్బెండ్ బర్త్డే అని చెప్పి మర్చిపోకుండా కంపల్సరీ రావాలి, వస్తామని చెప్పి వచ్చారు. అండ్ వాళ్ళిద్దరు అలా కేక్ కట్ చేస్తుంటే అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇది కదా నేను వెయిట్ చేసింది 6 మంత్స్ నుంచి అని. అండ్ ఇదండి video. Thank you so much for watching this video till end. Like, share and comment. Bye.